నమస్తే, welcome to Hit T V. నేను నరేష్. ప్రముఖ జర్నలిస్ట్ స్వేచ్ఛ, ఆమె మరణం, ఆత్మహత్య ఇవన్నీ కూడా చాలా వరకు అందరూ బాధపడుతున్న వేళ అసలు ఏం జరిగింది, స్వేచ్ఛ లాంటి dare and dashing dynamic journalist ఈ విధంగా సూసైడ్ చేసుకుంటే వేరే వాళ్ళ పరిస్థితి ఏంది, మాట్లాడదాం. మనతో పాటు సామాజికవేత్త కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడం నమస్తే. మేడం మేడం స్వేచ్ఛ ఆమె ఆల్రెడీ వాళ్ళ ఫాదర్ కమ్యూనిస్ట్ కమ్యూనిస్ట్ భావాజాలం, ఒకే కూతుర్ని చాలా డేర్ అండ్ డాషింగ్గా పెంచడమే కాకుండా ఈ జర్నలిజం ఫీల్డ్లో కూడా ఆయన పంపించడం జరిగింది.
నమస్తే.
ఆమె కూడా చాలా వరకు కూడా డైనమిక్గా ఉండడం, అంటే ఎప్పుడు కూడా రీసెంట్గా చూసుకుంటే కూడా ఆమె ఉన్నటువంటి మీడియాలో ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుండే, అంత డైనమిక్గా ఉండి కూతుర్ని కూడా చాలా డైనమిక్గా పెంచి బాగా ధైర్యం చెప్పిన ఆమె ఆమె ఎందుకు ధైర్యం కోల్పోయింది?
తను జీవితంలో చాలా ఆటుపోట్లు గురైంది, దెబ్బలు తింది. ఇంకా జీవితంలో స్థిరపడాలా లేదు, అసలు ఎవరితోనూ సంబంధం లేకుండా ఉండాలా, లేదు ఎవరన్నా ఒక మంచి పార్ట్నర్ దొరికితే పార్ట్నర్తో ఉండాలా అనే ఒక సందిగ్ధంలో ఉన్న సందర్భంలో ఇతను నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి మాట ఇచ్చి ఈ అమ్మాయి వెంటపడ్డాడు. సరే అంటే దానికి ఏం చెప్తారంటే జనరల్గా నాకు పెళ్ళయింది కానీ నా భార్యకి నాకు సరిపడట్లేదు, నీకోసమని కాదు మామూలుగా కూడా నేను విడాకులు ఇద్దామని ప్రయత్నంలో ఉన్నాను, నేను ఆ టైంలో నువ్వు కనిపించావు, నేను కర్చీఫ్ వేశాను, నేనైతే అక్కడ విడాకులు ఇచ్చేది గ్యారంటీ, నువ్వు కూడా నా నా దగ్గర ఒక కర్చీఫ్ వేసి ఉంచు అన్న చందంలో చెప్తారు.
ఓకే,
జనరల్గా ఇలాగే జరుగుతాయి. అయితే స్వేచ్ఛ విషయంలో కూడా ఇలాగే జరిగింది. జరిగితే నమ్మింది, అవును నిజమేనేమో, నేను నాకు నా భర్తతో విభేదాలు వస్తే నేను విడాకులు తీసుకున్నాను కదా, అట్లాగే అతను కూడా అతని భార్యకి అతనికి పసకట్లేదేమో విడాకులు తీసుకుంటున్నాడేమో, విడాకులు తీసుకుంటే ఇంకా ప్రాబ్లం ఏముంది అనుకుంది. అది గడిచింది. ముందు రోజులు, తర్వాత నెలలు, తర్వాత సంవత్సరాలు గడిచిపోయినాయి. ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఈ రోజుకి అతను విడాకులు ఇవ్వట్లేదు. అలాగే ఇంకా ఈమె నా మీద బాగా డిపెండ్ అయింది, నా మీద ఆధారపడుతుంది మానసికంగా, డబ్బు పరంగా తనకు తన జీతం తనకు వస్తుంది, కానీ తను నా పైన మానసికంగా డిపెండెన్సీ వచ్చేసింది. ఇంకెక్కడికి పోదు, ఎక్కడికి పోను కాడికి నా భార్య పిల్లలు మాత్రం నేను ఎందుకు వదులుకోవాలి అంటే అప్పటి నుంచి చెప్తున్నాయన్నీ అసలు వాళ్ళిద్దరి మధ్యలో విభేదాలు ఉన్నమాట వట్టి మాట అనమాట. ఈమె ఈమెని కన్విన్స్ చేసుకోవటం కోసం అలా చెప్పాడు. సార్ చివరికి ఇక ఫైనల్గా నేను నువ్వు విడాకులు ఇస్తానని చెప్పావు మీ ఆవిడికి, మీ కారణాలు మీకు ఉండొచ్చు, నువ్వు విడాకులు ఇవ్వని కాడికి, నన్ను పెళ్లి చేసుకోని కాడికి మన రిలేషనే అక్కర్లేదు, నువ్వు నన్ను ఇలా మోసం చేస్తావని అనుకోలేదు అనే ఉద్దేశంతో వాళ్ళిద్దరి మధ్యలో మాట మాట పెరిగింది. ఇంకా ఇంకా డెసిషన్కి వచ్చేసారు. వాళ్ళ అమ్మాయి వాళ్ళ నాన్న కూడా పిలిచి చెప్పింది. ఇంకా అంతా అయిపోయింది అనుకున్న సందర్భంలో ఎంత ధైర్యవంతులకైనా వాళ్ళకి ఒక మనసు ఉంటుంది, అది ఒడిదుడుకులకు గురవుతుంది. ఇప్పుడు ఇనుము కూడా తుప్పు పడుతుంది.
అవును మేడం.
ఇనుము అత్యంత దృఢమైన లోహం,
గట్టి పదార్థం, లోహం
తుప్పు పడుతుంది కదా. అట్లాగే ఎంత ధైర్యవంతులైనా అధైర్యవంతులయ్యే అవకాశం ఉంటుంది. దానికి పరిస్థితులు తోడవు. ఇప్పుడు ఇతనంటూ కథలు చెప్పకపోతే ఏమో ఆమె ఆ బిడ్డతోటి ఒంటరి జీవితం గడిపేదేమో.
ఎందుకు పెళ్లి చేసుకోవడానికి ఏం రోగం మేడం వాడికి?
అవును, భార్యకి విడాకులు ఇవ్వకోకుండా ఎట్లా చేసుకుంటాడు?
ఓకే, భార్య కూడా ఈరోజు సపోర్ట్గా మాట్లాడుతుంది. అవును,
ఇప్పుడు మాట్లాడుతుంది కరెక్టే, మరి సపోర్ట్గా మాట్లాడుకోకపోతే ఎట్లా? మాట్లాడుకోవాలి కదా. ఇప్పుడు అటు ఇటు కాకుండా పోయింది, గాలికి ధూళికి పోయింది ఎవరంటే స్వేచ్ఛ పోయింది. స్వేచ్ఛ తల్లిదండ్రులకి కూతురు లేకుండా పోయింది, స్వేచ్ఛ కూతురికి తల్లి లేకుండా పోయింది. వాళ్ళకేమైంది? ఇలాంటి కేసులు చాలా చూస్తారు వాళ్ళు, కేసుల్లోంచి బయటకు వస్తారు, వాళ్ళకి డబ్బులు ఉన్నాయి, ఖరీదైన లాయర్లను పెట్టుకుంటారు, వ్యవస్థల్ని మేనేజ్ చేసుకుంటారు, బయటకు వస్తారు. బయటకు వచ్చిన తర్వాత ఆ భర్త తాలూకు డబ్బు డబ్బుతోటి ప్రపంచాన్ని శాసించగలము అనుకున్నప్పుడు డబ్బుతోటే సంబంధ బాంధవ్యాలు నేర్చుకో ఏర్పరచుకోగలమనే నమ్మకం ఉన్నవాళ్ళు మధ్యలో ఏమైనా ఒడిదుడుకులు వచ్చినా డబ్బుతోనే అన్నీ సాధించుకోగలుగుతారు. ఇప్పుడు ఆ భార్య ఉంది, పాపం అమ్మాయి వచ్చి మాట్లాడుతుంది రోజు, తనని ఏమనగలం? ఇప్పుడు ఆమె ఆమె
భార్య కారణం అనుకోవచ్చు మేడం, అంటే భార్య సరిగ్గా లేకనే కదా ఈమెతో వచ్చి.
ఎవరు చెప్పారండి సరిగా లేకపోతే వచ్చేస్తారా? అసలు మీ ఇద్దరి మధ్యలో అంత గాఢతే ఉంటే గనక నువ్వెందుకు బయటకు వచ్చావు అసలు?
అదిగా మేడం మెయిన్.
నువ్వెందుకు? నేను ఈ అమ్మాయిని ప్రశ్నించట్లా, నేను స్వప్నాన్ని ఒక్క మాట అనను. ఇదేంటి మేడం ఇటు స్వేచ్ఛ కరెక్ట్ అంటుంది, అటు స్వప్న కరెక్ట్ అంటుంది, అంటే మా మగవాళ్ళేనా అని మీరు అనుకోవచ్చు. ఎస్ కరెక్టే, ఇలాంటి మగవాళ్ళతోనే వచ్చింది.
అంటే గొడవలు జరగలేదంటారా వాళ్ళిద్దరి మధ్య?
ఏమో మనకెట్లా తెలుస్తుంది? గొడవలు జరిగినంత మాత్రం విడాకులు తీసేసుకుంటారా అసలు? ఇప్పుడు అతను అక్కడ సెటిల్ చేసుకోకుండా బయటకు వచ్చి ఇంకొక వ్యవహారం నడిపింది తప్పు కదా, అది కదా మనం ప్రశ్నించాలి. ఇప్పుడు ఈ టోటల్ ఇష్యూలో స్వేచ్ఛ కంటే కూడా స్వేచ్ఛ తప్పుంటే ఉండొచ్చు కూడా, అయినప్పటికీ కూడా ఎక్కువ బాధ్యత ఎవరికి ఉన్నది ఇక్కడ? పూర్ణచంద్ర కదా బాధ్యత ఉన్నది.
పూర్ణచందర్.
తనకు ఒక భార్య పిల్లలు ఉన్నారు అన్నప్పుడు ఇంకొక ఆమెకు ఎవరికో మానసికంగా బాగులేదు, ఆమె ఆమెకు నేను స్వాంతనిస్తున్నాను, ఆమెను తల్లిదండ్రులు సరిగా పెంచలేదు, తల్లిదండ్రులు సరిగా చూసుకోలేదు, అందుకని ఆమె డిప్రెషన్లో ఉంది, ఆ డిప్రెషన్ తగ్గించడానికి నేను ఆమెకు స్వాంతనిస్తున్నాను అని ఎవడో ఎవడు అడిగాడు? నిన్ను నిన్ను ఎందుకు స్వాంతన ఇచ్చావు? ఎంతమందికి ఇట్లా ఇస్తావు నువ్వు స్వాంతన? ఇప్పటి వరకు ఎంతమందికి ఇచ్చావు స్వాంతన చెప్పు ఒకసారి.
ఉన్నాయంటే మేడం మల్టిపుల్ అఫైర్స్
రిలేషన్స్ అదే ఉన్నాయి అని చెప్తున్నారు. అదే నేను అంటున్నా. ఇప్పుడు తినకైనా స్వప్నకైనా అర్థం కావాల్సింది ఏంటంటే, అసలు నీ బంగారం మంచిదైతే ఇలా ఎందుకుంటుంది? నేను ఎవరన్నా భర్తలు వేరే స్త్రీలతోటి వివాహేతర సంబంధాలు నడుపుతున్న భార్యలు ఆ ఆ మహిళల్ని ప్రశ్నిస్తే నేను ఇదే అంటాను. నేను మీకు ఆ మహిళల గురించి మాట్లాడే హక్కు మీకు లేదు. అసలు నీ భర్త మంచోడైతే, నీ బంగారం మంచిదైతే అసలు ఆమె ఎలా వస్తుంది సీన్లోకి? నీ భర్తే నీ నీ భర్తకు ఉండాలి ముందు బాధ్యత. ఇప్పుడు ఒకవేళ ఆమెకు తెలియకపోవచ్చు నీకు పెళ్ళయింది, పూర్ణచంద్రకు పెళ్ళయిందని,
స్వేచ్ఛకి
ఆహాహా పూర్ణచంద్రకు పెళ్ళయిందని స్వేచ్ఛకు తెలియకపోవచ్చు. ఇప్పుడు ఆడవాళ్ళు మంగళసూత్రాలు వేసుకుని తిరిగినట్టు మగవాళ్ళకి పెళ్ళయిందో లేదో చెప్పటం కష్టం కదా. ఏం మంగళసూత్రాలు వేసుకుని తిరగరు కదా మగవాళ్ళు, మగవాళ్ళకి ఏం బిళ్ళలు ఉండవు కదా మా ఆడవాళ్ళకు ఉన్నట్లు. అతనికి పెళ్లి కాలేదు అనుకుంది ఆమె, అంటే ఆమె సింగిల్, ఆమె గురించి మాట్లాడడానికి లేదు. మరి పూర్ణచంద్ర ఎందుకు వచ్చినట్టు? తను సింగిల్ కాదు కదా, తనకు పెళ్ళి భార్య ఉంది, చట్టబద్ధమైన భార్య ఉన్నది, పిల్లలు ఉన్నారు. సరే పిల్లల్ని కూడా కాసేపు పక్కన పెట్టండి. చట్టబద్ధమైన భార్య ఉన్నప్పుడు పెళ్లి చేసుకునే హక్కు లేదు కదా, రెండో పెళ్లి చేసుకునే హక్కు లేదు కదా మన దగ్గర. దాన్ని బహుభార్య భయ బైగమి కింద కేసు అవుతుంది కదా.
అవును అవును
ఏ ఆ మాత్రం తెలియలేదా? చాలు చాలు చదువుకున్నాడంట. మరి ఇప్పుడు పూర్ణచంద్రకి పెళ్ళయిందో లేదో స్వేచ్ఛకి తెలియకపోయినా ఆశ్చర్యపోవక్కర్లా, కానీ ఈయనకేమి మెమరీ లాస్ రాలేదు కదా పూర్ణచంద్రకి, ఇంట్లో ఉన్నారు కదా.
ఇంట్లో ఇంట్లో ఉన్నారు ఆల్రెడీ.
అంతగా నీకు స్వేచ్ఛ నచ్చింది, స్వేచ్ఛతో రిలేషన్లోకి రావాలనుకున్నావు, దాని సంగతి ఏంటో ఫుల్ స్టాప్ పెట్టి ఇటు రావాలి కదా.
రైట్.
అంటే నేను బలవంతంగా విడాకులు, ఈయనకి ఒక అమ్మాయి వేరే అమ్మాయి నచ్చింది కాబట్టి విడాకులు ఇచ్చేసేసి వచ్చేసి ఈమెను చేసుకుని మళ్ళీ ఈమె నచ్చకపోతే ఈమెకి విడాకులు ఇచ్చి ఇంకొకరి వైపు చూడమని నా నా ఉద్దేశం కాదు.
ఇంకొకరిని
నీకు నిజంగా నీకు నీ భార్యకి పడకపోతే అది విడాకుల వరకు దారితీసేంత తీవ్రమైన విభేదాలు ఉంటే గనక విడాకులు తీసుకున్న తర్వాత నువ్వు ఇంకొకరితోటి రిలేషన్లోకి వచ్చే పని కదా.
అవును
ఇప్పుడు విడాకులు ఇచ్చిన తర్వాత కూడా నైంటీ డేస్ పెళ్లి చేసుకోవడానికి లేదు తెలుసా అండి, అయిన తర్వాత కూడా.
విడాకులు అయిన తర్వాత
ఎందుకంటే ఆమె అప్పీల్కి వెళ్ళింది అనుకోండి, ఒకవేళ అప్పీల్లో ఆమెకి ఈ విడ ఈ విడాకులు రద్దయ్యాయి అనుకోండి, అప్పుడు ప్రాబ్లం అవుతుంది కదా.
అవును.
అందుకని నైంటీ డేస్ వరకు ఆగాల్సిందే. కొంతమంది మహానుభావులు చాలా తెలివిగా ఇవాళ విడ ఇవాళ విడాకులు ఇచ్చేసేసి రేపు పొద్దున పెళ్లి చేసుకుంటారు. రేపు పొద్దున భార్య వెళ్ళింది అనుకోండి అప్పీల్కి, దాన్ని విడాకులు రద్దు అయినాయి అనుకోండి, ఏంటి ఈ భార్య పరిస్థితి ఏంటి, ఆ భార్య పరిస్థితి ఏంటి?
ఓకే.
ఇప్పుడు ఈమె ఏమనుకుంటుంది, నాకు నిజంగా భర్తనే అనుకుంటుంది.
అవును.
అందుకని ఇప్పుడు ఎవరో పల్లెటూరు వాళ్ళు చెట్ల కింద పంచాయతీలు చేసి ఈ పెళ్ళిని ఇంతటితో రద్దు చేసేస్తున్నాము, దీనికి తప్పు కట్టండి ఒప్పు కట్టండి అని చెప్పి, బాబు ఈ ఇప్పుడు నువ్వు ఇంకో పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి ఆయన్ని ఫ్రీ బార్డింగ్ చేసేసినంత ఈజీ కాదు ఆధునిక సమాజంలో. ఇప్పుడు ఆ చెట్ల కింద పంచాయతీలు చట్ట పరిధిలో ఒప్పుదల ఉండదు వాటికి. నిజంగా పల్లెటూరులో అలాంటి పనులు చేసిన రోజులు ఉన్నాయి, ఒకప్పుడు ఒకప్పుడు ఉన్నాయి.
ఉన్నాయి మేడం, ఉన్నాయి ఉన్నాయి.
గట్టి
చెట్టు కింద పంచాయతీ.
చెట్టు కింద పంచాయతీలు ఉన్నాయి, పెద్ద మనుషులు చేసిన పంచాయతీలు ఉన్నాయి. ఆటల్ని ఛాలెంజ్ చేయగలిగే అమ్మాయి గనక ఉంటే గనక ఆటలు కూడా ఛాలెంజ్ చేస్తారు, పైగా ఆ పెద్ద మనుషులను కూడా క్వశ్చన్ చేస్తారు. ఓ పక్కన చట్టం అనేది ఏడ్చింది, మీరెందుకయ్యా బాబు మధ్యలో ఎందుకు, మీ మీకంత శ్రమ ఎందుకు, వృధాశ్రమ ఎందుకు, మీరు ఏదో చుట్టలు కాల్చుకుంటూ కూర్చోవచ్చు కదా అని చెప్తుంది చట్టం.
అవును.
అందుకని ఏ రకంగా చూసినా సరే పూర్ణచంద్రకి తనకి పెళ్ళయింది అనే సంగతి తెలుసు, త తను ఆ బంధంలో ఉన్నాను అని తెలిసినప్పుడు స్వేచ్ఛకి మాట ఇచ్చింది తప్పు. ఎన్నో సందర్భాల్లో స్వేచ్ఛకి మాట ఇచ్చాడు, లేకపోతే ఎందుకు స్వేచ్ఛ తెగదింపులు చేసుకోవాలనుకుంటే చెప్పండి. ఏది ఏమైనప్పటికీ కూడా చాలామంది వాళ్ళు మాట్లాడు
అంటే ససేమీరా అని చెప్పినా మేడం, నేను చేసుకొని ఇంకా పెళ్ళి అని చెప్పేసిండా,
అంతేగా ఆమెకి విడాకులు ఇవ్వడం కుదరదు అని చెప్పేస్తే ఈమెను చేసుకుంటానికి కుదరదు, పైగా చేసుకుంటే కనుక ఈవిడిది కూడా తప్పు అవుతుంది.
నేను చేసుకోవడం కుదరదు.
ఎన్నాళ్ళు ఉన్నా కానీ ఇప్పుడు ఇట్లాంటి ఇలాంటి విషయాల్లో మగవాళ్ళు చాలా తెలివిగా ప్రవర్తించేది ఎక్కడ అంటే, వీళ్ళకి చెప్పగలిగినన్ని రోజులు చెప్తారు. ఏది ఇందాక నేను మీకు చెప్పాను కదా, మానసికంగా వీళ్ళ మీద ఆధారపడేటట్లుగా చేసుకొని ఆధారపడిపోయిన తర్వాత ఆధారపడిన తర్వాత ఇంక వీళ్ళు ఎక్కడికి ఇంక పోరు అన్నప్పుడు అప్పుడు చెప్తారు, ఆమె ఉంటుంది కానీ నువ్వే నా మహారాణివి, నా హృదయాన్ని గెలిచిన దానివి నువ్వే, ఏదో ఇంట్లో పెద్దవాళ్ళు చేశారు చేసుకున్నాను తెలుసు, నాకు నువ్వే ఇష్టం అంతే.
అనే టైంకి కానీ నాకు నువ్వే ఇష్టం, నీవు నువ్వే ఎక్కువ.
అలా ఉంటుంది ఇంట్లో.
ఓకే
ఓ బీరువా, ఓ ఓ డైనింగ్ టేబుల్, ఓ ఫ్రిడ్జ్ ఉన్నట్టు ఉంటుంది. నువ్వు నువ్వు అసలు మహారాణివి, నువ్వు నా రిజర్వ్ బ్యాంకుకు నువ్వు నువ్వు అన్నట్లు చెప్పు, అంతే పొంగిపోతారు.
ఓకే పొంగిపోతారు ఇంకా అమ్మాయిలు.
పొంగిపోయి సరే ఇలా ఏది ఏమైనప్పటికీ ఈ విషయం
ఒక ప్రాణం అయితే పోయింది మేడం.
ఒక ప్రాణం పోయింది. ఇక్కడ ఇంకోటి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, అసలు ఇప్పుడు స్వేచ్ఛ లాంటి ఎంతో కొంత వనరులుండి స్వాతంత్ర్యం ఉండి, ఉద్యోగం ఉండి, చదువుకుని సొసైటీలో తనకంటూ ఒక ఎగ్జిస్టెన్స్ ఉన్న అమ్మాయికే ఇలాంటి పరిస్థితి వచ్చింది అంటే మామూలు మహిళల పరిస్థితి ఏంటి?
అవును మేడం, అవగాహన లేకుండా
మామూలు మహిళల పరిస్థితి ఏంటి? అందుకని ఇట్లాంటి దగ్గర ఆలోచించవలసింది ఏంటి అంటే, ఇక్కడ ఆడవాళ్ళు ఒక్కటే నేర్చుకోవాలని కాదు, మగవాళ్ళు ఒక్కళ్ళే నేర్చుకోవాలని కాదు, అసలు సమాజానికి అర్థం కావాల్సింది పిల్లల్ని పెంచేటప్పుడు, పెరిగిన తర్వాత, పెళ్ళిళ్ళు చేసుకోబోయేటప్పుడు, పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత మీకు ఒక క్లారిటీ రావాలి. ఇప్పుడు విడాకులు అనేది ఒక అవకాశం, పెళ్ళి లాంటి అత్యవసరం అయితే కాదుగా, ఒక అవకాశం ఉంది, చట్టంలో ఒక అవకాశం ఉంది విడాకులు అనేది.
అవకాశం
అది అవకాశం వచ్చినప్పుడే వాడాలి. ఇప్పుడు మన దగ్గర కత్తి ఉంటుందండి, ఆ కత్తిని రోజంతా కత్తికి పని చెప్తా ఉంటామా?
అవసరం ఉన్నప్పుడే,
అవసరం ఉన్నప్పుడు తీస్తాము. అలా చూడాలి తప్పితే విడాకులు ఇస్తానని వాళ్ళు చెప్పటము, విడాకులు ఇచ్చేసేసి వచ్చి నన్ను మేనాలో ఎత్తుకుపోతాడని అమ్మాయి అనుకోవడము రెండు తప్పే, రెండు తప్పే.
పైగా పూర్ణచందర్ అమ్మాయితో కొంచెము మంచిగా బిహేవ్ చేయలేదు, ఆ చిన్న అమ్మాయితో స్వేచ్ఛ కూతురుతో అని అమ్మాయి కూడా చెప్తుంది
అని చెప్తుంది. దాని అదేం పెద్ద ఆశ్చర్యపోయే విషయం కాదు, నేనైతే ఆశ్చర్యపోవట్లా.
దేనికి మేడం?
ఎందుకంటే సొంత తండ్రులు కూడా పిల్లలతోటి లైంగిక వేధింపులు, పిల్లల్ని లైంగిక వేధింపులకు గురి చేస్తున్నప్పుడు
ఆ మైండ్ సెట్ ఏంది మేడం? అందుకు ఎందుకు ఆ మైండ్ సెట్ వస్తుంది అట్లా?
ఎందుకు వస్తుంది అంటే అది వాళ్ళ మానసిక దౌర్బల్యం. అలాంటప్పుడు ఇతను చేయడని చేయలేదు అంటే చేశాడు, ఇప్పుడు ఆ పాప చెప్తుంది కాబట్టి నమ్మాల్సిందే, ఆ పాప చెప్తుంది కాబట్టి నమ్మాల్సిందే. కానీ ఇది కరెక్ట్ కాదేమో అని అను అనడానికి అవకాశం లేదంటున్నా. ఎందుకంటే అసలు జన్మనిచ్చిన తండ్రే అలా చేస్తున్నప్పుడు మనం ఎన్ని కేసులు రావట్లేదు.
రైట్
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit Tv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit Tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit Tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit Tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.